Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. ఈరోజు మనం చాలామంది పక్షవాతానికి ఎక్కువ గురవుతూ ఉంటారు. అయితే చాలామంది కామెంట్స్ ద్వారా కానీ కాల్స్ చేసి అడుగుతున్నారు పక్షవాతానికి ఏదైనా ట్రీట్మెంట్ చెప్పమని. అయితే aayurvedamlo పక్షవాతానికి చాలా చక్కని ట్రీట్మెంట్ ఉంది. మామూలుగా అయితే ఈ పక్షవాతం దేనివల్ల వస్తుందంటే అధికంగా మద్యము, ధూమపానం సేవించడం వల్ల, పొగాకు ఉత్పత్తులు, డ్రగ్స్ ఎక్కువగా వాడడం వల్ల, రక్త ప్రసరణకు మధ్యలో ఇబ్బంది కలగడం వల్ల ఈ పక్షవాతం అనేది రావడం జరుగుతుంది. ఇది వచ్చినప్పుడు శరీరంలో ఒక పక్క బాగా పూర్తిగా పనిచేయకుండా పోవడం అనేది జరుగుతుంది. అయితే ఇలాంటి సందర్భాల్లో చాలామంది కూడా హాస్పిటల్ ట్రీట్మెంట్లో కానీ లక్షల్లో ఖర్చు అవుతుంటుంది. కానీ నాటు వైద్యం మందులు వాడడం ద్వారా మీరు 2 నుంచి 3 నెలల్లోనే పక్షవాతం నుంచి పూర్తిగా నివారణ పొందవచ్చు. అయితే ఇప్పుడు ఆ చిట్కా ఏంటి అనేది మనం తెలుసుకుందాం. మొదటగా వస కొమ్ములు అనేవి మనకు మార్కెట్లో అవైలబుల్గానే ఉంటాయి. వస కొమ్ములను తీసుకొచ్చి ఎండబెట్టి దంచి పొడిలాగా చేసుకోవాలి. ఈ పొడి దొరకని పరిస్థితుల్లో మనకు డైరెక్ట్గా వస పౌడర్ అని మార్కెట్లో లభిస్తుంది. ఇదైనా డైరెక్ట్గా తీసుకొని వాడుకోవచ్చు. అదేవిధంగా అయితే ఈ వస పౌడర్ అనేది కేవలం ఒక 50 గ్రాములు తీసుకోండి. దాంతోపాటుగా శొంఠి కూడా మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. మనకు ఇది ఒకవేళ కూడా మీరు ఎండబెట్టి దంచి పొడి చేసుకోలేని పరిస్థితి కనుక ఉన్నట్లయితే డైరెక్ట్గా శొంఠి పొడి కూడా మార్కెట్లో లభిస్తుంది. లేదంటే ఇంట్లో కూడా మనం పొడిలా చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఈ శొంఠి ఒక 20 గ్రాములు తీసుకోండి. దాంతోపాటుగా నల్ల జీలకర్ర కూడా మనకు మార్కెట్లో కిరాణా కొట్లలో లభిస్తూ ఉంటుంది. దీన్ని ప్యాన్లో దోరగా వేయించి మెత్తగా దంచి పౌడర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు మనకు కావాల్సిన 3 పౌడర్లు, ఒకటి వస, అదేవిధంగా శొంఠి, నల్ల జీలకర్ర. ఈ 3 పొడులను మెత్తగా దంచుకోవాలి. కలుపుకొని మెత్తగా దంచుకొని వస్త్రగాయితం చేసుకోవాలి. వస్త్రగాయితం అంటే అర్థం ఏంటంటే ఒక పాత్రకు పైన పల్చటి క్లాత్ పరిచి దాని మీద ఈ పొడి వేసి రబ్ చేస్తూ ఉంటే మెత్తగా ఉన్న పౌడర్ అంతా కూడా ఆ పాత్రలో పడిపోతూ ఉంటుంది. అంటే ఒక జాయిలా వడబోసినట్టు అన్నట్టు. అలా అయినాక అందులో పడేదంతా మెత్తగా ఉంటుంది అన్నట్టు. మళ్ళీ పైన మిగిలిన దాన్ని మళ్ళీ దంచి మళ్ళీ వస్త్రఘాతం చేసుకోవాలి. అలా మనకు మెత్తడి పౌడర్ని సంపాదించుకోవాలి. ఈ పౌడర్తో పాటుగా దానికి సరిపడినంత కొద్దిగా తేనె కలుపుకొని ఒక లేపంలాగా తయారు చేసుకొని ఒక పాత్రలో మనం భద్రపరచుకోవాలి. అంతే, ఇదే మనకు కావాల్సినటువంటి చిట్కా. ఓకేనా? సో శొంఠి, జీలకర్ర, అదేవిధంగా వస, ఈ మూడింటి పౌడర్లను వస్త్రగాతం చేసి మెత్తగా చేసుకొని సరిపడినంత తేనె కలుపుకొని పక్కకు పెట్టేసుకొని ప్రతిరోజు ఒక చెంచాడు మోతాదులో 3 పూటల, భోజనానికి ముందైనా పర్వాలేదు, భోజనానికి తర్వాత అయినా పర్వాలేదు, 3 పూటల ఉదయము, మధ్యాహ్నము, రాత్రిపూట ఈ మిశ్రమాన్ని కనుక తినిపిస్తూ ఉంటే ఎవరైతే పక్షవాతానికి గురయ్యారో వారికి కొద్ది రోజుల్లోనే, అంటే కనీసం 2 నెలల నుంచి 3 నెలల్లోనే వారికి పక్షవాతం నుంచి నివారణ కలగడం అనేది జరుగుతుంది. దీంతోపాటు వారు చిన్న చిన్న ఎక్సర్సైజులు, చిన్న చిన్న కదలికలు లాంటివి చేస్తూ ఉంటే ఇంకా మంచిది. ఒకవేళ కనుక వీరి సమస్య తీవ్రంగా ఉన్నట్లయితే కనుక తప్పకుండా డాక్టర్ గారిని సంప్రదించి వారి వద్ద నుంచి మంచి మెడిసిన్ కూడా పొందే అవకాశం కూడా ఉంది.
సో ఫ్రెండ్స్, మీ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.